నరుని మార్గము యెహోవా ఎరుగును, వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును. నా ప్రియ సహోదరుడా, నీ రోజు నువ్వు ఏదైనా చేసేయొచ్చులే, నేను ఏదైనా చేసేయొచ్చులే, నా వల్ల ఏదైనా సాధ్యమవుతుంది, నాకు ఈ లోకంలో నా వల్ల కాందంటూ ఏదీ లేదు, నేను ఏదైనా చేయగలను, నేను ఎవరినైనా ఏదైనా చేయగలను అనుకుంటున్నాను మన ప్రియ దేవుని బిడ్డ. కానీ నువ్వు ఆలోచించే ప్రతి ఒక్క ఆలోచన, నువ్వు వేసే ప్రతి ఒక్క అడుగు, నువ్వు మాట్లాడే ప్రతి ఒక్క మాట దేవుడు చూస్తున్నాడని, గమనిస్తున్నాడని గుర్తించుచున్నావా? దేవుడు నీ పక్షముగా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇస్తాడని నీకు గుర్తుంచుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించిన ప్రియదేవుని బిడ్డ, దేవుని వాక్యం సెలవిస్తుంది, నరుని మార్గము యెహోవా ఎరుగును, వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును. దేవుని వాక్యం చెప్తుంది నా ప్రియదేవుని బిడ్డ, నరుని మార్గం యెహోవా ఎరుగుతారంట. నువ్వు చేసే ప్రతి ఒక్కటి దేవుడు ఎరుగుతారంట నా ప్రియదేవుని బిడ్డ. ఈ లోకంలో మనుషులకు తెలియకపోవచ్చు, ఈ లోకంలో ఉన్న వ్యక్తులకి నువ్వేం చేస్తున్నావో తెలియకపోవచ్చు, కానీ నువ్వు చేసేది, నువ్వు ఆలోచించేది, నీవు పన్నాగాలు పన్నేది దేవునికి తెలుసు కనుక దేవుడే దాన్ని చూసి నీ పన్నాగాలని, నువ్వు చేసే వాటిని విఫలం చేస్తారు కనుక దేవుడి యందు విశ్వాసం ఉంచిన ప్రియదేవుని బిడ్డ, ఒకవేళ నీవు ఎవరి మీదైనా పగ ఉందేమో వారిని క్షమించి దేవుడి యందు విశ్వాసం ఉంచు. ఎవరి మీదైనా ద్వేషము, కోపం ఉందేమో వారిని క్షమించి దేవుడి యందు విశ్వాసం ఉంచిన ప్రియదేవుని బిడ్డ, నువ్వు చేసే దాంట్లో భయపడక, దిగులు చెందక, యేసయ్యా నన్ను క్షమించండి అయ్యా, యేసయ్యా నన్ను క్షమించండి అయ్యా అని దేవుడి యందు విశ్వాసం ఉంచినట్లయితే, దేవునికి ప్రార్థించినట్లయితే దేవుడు నీకు సమాధానాన్ని అనుగ్రహిస్తా అన్న ప్రియదేవుని బిడ్డ. నువ్వు ఎవరినైతే క్షమిస్తున్నావో అది కూడా దేవుడు నీకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. కనుక ఇన్నాళ్ళు ఎవరినైతే నువ్వు క్షమించకుండా ఉన్నావో ఇప్పటికైనా సరే దేవుడి యందు విశ్వాసం ఉంచి వారిని క్షమించు. దేవుడే నీ జీవితంలో అద్భుతం జరిగించి దేవుడు నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఆమేన్.